శ్రీమాత్రే నమః అండి. సంక్రాంతి అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి అంటే వాకిళ్ళలో ముగ్గులు వేయటము, గొబ్బెమ్మలు పెట్టడము కదా. వీటితో పాటు ఇంకా కొన్ని కూడా చేయాలండి సంక్రాంతి అంటే. అది ఏంటో ఈ వీడియోలో మనం చూద్దామండి. ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే తెల్లవారుజామునే లేచి నువ్వు నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని అభ్యంగన స్నానం చేయాలండి. నువ్వుల పిండితోనే ఎందుకు అంటే నువ్వుల పిండి వేడి కాబట్టి, చలికాలంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్కిన్ డ్రై అయిపోతుంది. ఇంకోటి శరీరం కూడా చలవపడుతుంది కాబట్టి నువ్వుల పిండి మనం వాడటం వల్ల శరీరం అనేది వేడెక్కుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి అప్పుడు సాధ్యమైనంత వరకు నువ్వులు కానీ నువ్వుల పిండి వంటలు కానీ ఎక్కువగా వాడటానికి మన పూర్వీకులు మనకి చెప్పడం జరిగిందండి. సో నువ్వుల పిండి మనం పౌడర్ చేసుకొని నలుగు పెట్టుకొని అభ్యంగన స్నానం చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే కల్లాపి చల్లేసి రంగురంగుల ముగ్గులు వేసేసి దానిపైన గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మలు కూడా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు మాత్రమే పెట్టాలి. ఆ ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మల పైన గుమ్మడి పువ్వుల్ని పెట్టాలన్నమాట. గుమ్మడి పువ్వులతో పాటు గరిక పెట్టాలి. తర్వాత ఇంకేం చేయాలి అంటే ఆ గొబ్బెమ్మలకి పసుపు, కుంకుమ, పువ్వులతో నీట్గా అలంకరించాలి. ఎందుకంటే గొబ్బెమ్మలు గోపికలకి ప్రతిరూపం కాబట్టి. ఈ విధంగా అలంకరించిన తర్వాత నవధాన్యాలు ఉంటాయి కదా, ఈ నవధాన్యాలు వీటితో పాటు చెరుకు, రేగిపళ్ళు, జీడిపళ్ళు, తర్వాత శనగకాయ, ఇవన్నీ ఏవైతే పంటలు వస్తాయో అవన్నీ కూడా గొబ్బెమ్మలకి నైవేద్యంగా వేయాలి. అందుకోసం గొబ్బెమ్మల దగ్గర ఈ నవధాన్యాలు ఇవన్నీ కూడా కొంతమంది అయితే కూరగాయలు కూడా కలిపి వేస్తారనమాట. గొబ్బెమ్మల దగ్గర వాకిళ్ళల్లో చూడండి ప్రతి చోట జరుగుతుందన్నమాట. ఈ వీటితో పాటు ఇంకా ఏం చేస్తారు అంటే కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి సాంప్రదాయం ఏముంది అంటే సంక్రాంతి రోజే పాలు పొంగపోయటం అనేది జరుగుతుంది. మామూలుగా అయితే ఏం చేస్తారు అంటే రథసప్తమి రోజు పాలు పొంగపోస్తారు కొంతమంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు కాబట్టి సంక్రాంతి రోజు ఆ రోజే పాలు పొంగపోయడం అనేది జరుగుతుందండి. మాకు కూడా ఆనవాతి ఉంది, అమ్మ వాళ్ళకైతే లేదు, అత్తగారికి అయితే ఉంది. సో నా పెళ్ళైనప్పటి నుంచి నేను కూడా పాలు పొంగపోయడం అనేది చేస్తానండి. ఇది కూడా ఎలా చేయాలి అంటే ఐదు గొబ్బెమ్మలు, నాలుగు గొబ్బెమ్మలు నాలుగు సైడ్లు పెట్టి దానికి ఐదు వరుసల దారం చుట్టేసి మనం ఎలా అయితే పెళ్ళిళ్ళు అయితే చుడతామో మనము ఆ విధంగా ఫోర్ సైడ్స్ ఐదు వరుసల దారాలు చుట్టి మధ్యలో చిన్న ముగుడు పెట్టేసి దాంట్లో ఆవు పిడకలు వేసి దానిపైన చిన్న కుండ పెట్టి దాంట్లో ఆవు పాలు పోసేసి కర్పూరంతో నిప్పు వెలిగించి పాలు పొంగించాలి. ఆ పాలు ఈశాన్యం దిక్కులో ఒకవేళ పొంగితే విపరీతంగా పొంగినాయంటే ఇల్లు అలాగే పాలు పొంగినట్టుగా ఎప్పుడు లక్ష్మీదేవితో కలకలలాడుతూ ఉంటుంది, ధనధాన్యాలతో ఎప్పుడు పొంగినట్టుగా ఉంటుంది అని అర్థం అన్నమాట. అందుకోసమే ఈ పాలు అనేవి పొంగపోస్తారనమాట. సో కొంతమంది రథసప్తమి రోజు చేస్తారు, కొంతమంది సంక్రాంతి రోజు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది కాకుండా ఇంకా ఏమి చేయాలి అంటే పెద్దలకి కొన్ని ప్రాంతాల్లో పెద్దలకి శారదాలు పెట్టడం అనేది కూడా చేస్తారనమాట సంక్రాంతి రోజు. ఇంకొకటి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే మనం చేసిన పిండి వంటలు ఏవైతే ఉంటాయో వాటిని అందరికీ ఇవ్వడం. ఎందుకు ఇలా ఇవ్వాలి అంటే మనం చేసే పిండి వంటలు అంటే నువ్వులుండలు కానివ్వండి, నువ్వులు చేవి కారపు చెక్కలు కానివ్వండి, నువ్వులతో కలిపిన సెకినాలు కానివ్వండి, ఇలా ఏవి చేసినా కూడా అందులో మనం నువ్వులు కలుపుతాం కదా. సో వీటిని సంక్రాంతి రోజు డైరెక్ట్గా నువ్వులు ఎవరైనా దానంగా ఇస్తే తీసుకోరు కాబట్టి వీటిని కలిపి చేసిన ఏవైతే ఉంటాయో వాటిని మనం వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. తీసుకోవడంలో తప్పు లేదు, ఇవ్వడంలో కూడా తప్పు లేదు. ఇది సంక్రాంతి అంటేనే శని ఉండే పండగ అని అంటారు కాబట్టి ఈ విధంగా మనం నువ్వులు దానం ఇవ్వడం వల్ల మనకి శని ప్రభావం తగ్గుతుంది అని అర్థం అన్నమాట. అందుకోసం ఖచ్చితంగా మనం ఏవైతే ఈ నువ్వులతో చేసిన ఐటమ్స్ ఉంటాయో నలుగురికి పంచడం వల్ల మనకు శని యొక్క ప్రభావం తగ్గుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. వీటితో పాటు ఇంకొక పని ఏం చేయాలి అంటే పెరుగు దానంగా ఇవ్వాలన్నమాట. ఎందుకు అంటే సంక్రాంతి అంటేనే ధాన్యలక్ష్మి కదా. కాబట్టి మనము పెరుగుని దానంగా ఇవ్వటం లేదా ఎవరైనా దానంగా ఇస్తే పుచ్చుకోవటం వల్ల మన ఇంట్లో అష్టైశ్వర్యాలకి లోటు ఉండదన్నమాట. అంటే చేయాల్సినవి ఏవేవో మొదటగా చేయాల్సింది నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని అభ్యంగన స్నానం చేయాలి, గొబ్బెమ్మలు పెట్టాలి, గొబ్బెమ్మ పైన నవధాన్యాలు వేయాలి, తర్వాత నువ్వులు కలిపిన పిండి వంటలు చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే తెలంగాణ ప్రాంతంలో నువ్వుల రొట్టెలు అని చేస్తారనమాట. అంటే ఏంటి, జొన్న రొట్టెలే కానీ ఆ రొట్టెల పైన నువ్వుల్ని అద్దుతూ చేస్తారు. వీటిని నువ్వుల రొట్టెలు అని అంటారనమాట. వీటితో పాటుగా కలగూర అని చేస్తారు. కలగూర అంటే ఏంటి అంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. ఈ కర్రీ కాంబినేషన్ జొన్న రొట్టెల్లోకి బాగుంటుంది కాబట్టి తెలంగాణ అన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా నువ్వుల రొట్టెలు కలగూర చేయటం అనేది జరుగుతుంది. సో ఈ రొట్టెని రెండు రోజులు ఉంచేసి కనుమ రోజు ఈ రొట్టెని మొహానికి తెల్లవారుజామున లేవగానే స్నానం చేసి మొహానికి పసుపు రాసుకొని ఆడపిల్లలందరూ ఆ రొట్టె తిన్నాక మాత్రమే బయటికి వెళ్ళాలి, ముగ్గులు వేయటానికి కానీ గడప దాటాలి అని ఒక ఆనవాయితీ ఉంటుంది తెలంగాణ ప్రాంతంలో. ఎందుకు అంటే ఆ నువ్వుల రొట్టెని తిని వెళ్ళడం వల్ల ఎలాంటి పీడలు రావు అని చెప్తారు. మగవారైతే మామూలుగా నువ్వుల రొట్టె తింటే సరిపోతుంది, ఆడవారు మాత్రం మొహానికి పసుపు రాసుకొని నువ్వుల రొట్టె తిన్న తర్వాతే బయటికి వెళ్ళాలి ఆనవాయితీ కూడా ఉంటుంది. మా ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా ఇది ఉంది, మేము పాటిస్తామన్నమాట. కొన్ని ప్రాంతాల్లో తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో ఈ విధంగా ఉండదన్నమాట. ఇవి చేయాల్సిన పనులు అన్నమాట. వీటితో పాటు పెరుగు కూడా ఇవ్వండి, అలాగే నువ్వులు కలిపిన పిండి వంటల్ని కూడా దానంగా ఇవ్వండి. వీటితో పాటు చేయాల్సినవి ఏంటి అంటే రకరకాల పిండి వంటలు. ఇంకా ఏంటి అంటే నాన్ వెజ్ తినేవారైతే చాలామంది కనుమ రోజు వండుకుంటారు. కొంతమంది సిటీలో అయితే కనుమ రోజు వరకు ఎవరు వెయిట్ చేస్తారని సంక్రాంతి రోజు కూడా వండుకుంటారు. బట్ అలా చేయకూడదండి. ఖచ్చితంగా సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినకూడదు, కనుమ రోజు మాత్రమే వండుకోవాలి. కాబట్టి ఎవరు కూడా సంక్రాంతికి నాన్ వెజ్ అనేది వండకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం. మన ఇళ్ళ ముందు ముగ్గులు వేసేసి గొబ్బెమ్మలు పెట్టేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తున్న టైంలో ఇంట్లో నాన్ వెజ్ చేయడం అపచారం అండి. కాబట్టి కనుమ రోజు మాత్రమే నాన్ వెజ్ వండుకోవాలి. ఈ విధంగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది చేసుకోవడం ఏంటి అంటే సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా చేసుకోవడంతో పాటు ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆరోగ్యానికి ఆరోగ్యం అని ఎందుకు అంటున్నానంటే మనం చేసుకునే పిండి వంటలన్నింటిలో కూడా మనం నువ్వుల్ని కలుపుతున్నాం కదా, దీని ద్వారా మన శరీరానికి వేడి వస్తుంది. దాని ద్వారా సంక్రాంతి అప్పుడు ఉండే చలి నుంచి తట్టుకునే శక్తి శరీరానికి కలుగుతుందన్నమాట. అందుకే మన పూర్వీకులు ఏ సీజన్లో ఎలాంటిది తినాలి, ఏ రకంగా పండగలు చేసుకోవాలి, ఎందుకు నలుగు పెట్టుకోవాలి, చలికాలం దీపావళి అప్పుడు నలుగు పెట్టుకోవాలి, సంక్రాంతి అప్పుడు నలుగు పెట్టుకోవాలని చెప్పారు నువ్వుల పిండితో. అంటే దీని ద్వారా మన శరీరం స్మూత్ అవుతుంది, స్కిన్ స్మూత్ అవుతుంది, శరీరానికి వేడి వస్తుంది. అంటే ప్రతి దాంట్లో కూడా సైంటిఫిక్ రీజన్ అనేది మన హిందూ ధర్మంలో చేసే ప్రతి సాంప్రదాయం వెనుక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. కాబట్టి మన హిందూ ధర్మం ప్రపంచవ్యాప్తంగా ఇంత గొప్ప పేరు తెచ్చుకుంది. ఇప్పుడు కొంతమంది హిందూ ధర్మాన్ని వదిలేసి మోడర్న్ అనే స్టైల్ అని వదులుతున్నారు. కానీ ఇప్పుడు వాస్తవంగా చూస్తే కొంతమంది మళ్ళీ ఫాలో అవుతున్న వాళ్ళు కూడా కనపడుతున్నారు. ఎందుకు అంటే హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు, దాంట్లో ఉండే సైంటిఫిక్ రీజన్స్ని తెలుసుకుంటున్నారు. కాబట్టి మనం కూడా పాటిద్దాము, ఆరోగ్యంగా ఉందాము, మన ధర్మాన్ని, మన హిందూ సంస్కృతిని, సాంప్రదాయాల్ని నలుగురికి తెలియజేసే విధంగా మనం పండగలు జరుపుకుందామండి. శ్రీమాత్రేయ నమః.